రైల్వే స్టేషన్లో కూడా పోలియో చుక్కలు వేసే సదుపాయం కలదు. దీనిని ఉపయోగించుకోగలరు. బిడ్డకి జ్వరం, విరోచనాలు మొదలైన నిండు జీవితానికి రెండు చుక్కలు వేయించండి. జారీ చేయువారు.
రెండు చుక్కలు సార్, రెండు చుక్కలు.
పల్స్ పోలియో డే నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు పుట్టిన బిడ్డ కాడి నుంచి 5 సంవత్సరాల వరకు కూడా ఈ పల్స్ పోలియో డ్రాప్స్ వేయడం ద్వారా మన దేశాన్ని పోలియో రహిత దేశంగా మరి చూడాలని చెప్పి ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలితంగా ఈ రోజున మన దేశంలో ఎక్కడా కూడా పోలియోకి సంబంధించిన కేసులు ఎక్కడ కూడా లేవు. ముఖ్యంగా దీనికి సంబంధించి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో కార్యక్రమం, దానికి తల్లిదండ్రుల నుంచి మన ప్రజల నుంచి మంచి స్పందన రావడం, అవేర్నెస్ కూడా ప్రభుత్వం ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడం, పిల్లల పట్ల జాగ్రత్తగా తల్లిదండ్రులందరూ కూడా వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి పోలియో డ్రాప్స్ చేయించడం, ఇది నిరంతరం వాళ్ళందరూ కూడా చేయడం వల్ల ఇవాళ పోలియో రహిత దేశంగా మనం చేసుకున్నాం. అయినప్పటికీ కూడా కేసులు ఒక్కటి కూడా నమోదు అవనప్పటికీ కూడా భవిష్యత్తు అంతా కూడా, ఎందుకంటే మన డిఎంఎన్హెచ్ఓ గారు చెప్పినట్టుగా పాకిస్తాన్ కానీ ప్రపంచంలో ఇతర దేశాల్లో ఈ పోలియో కేసులన్నీ కూడా చాలా మట్టుకు చూస్తున్నాం. కానీ ఒక్క పోలియో కేసు కూడా లేని దేశం ఏదన్నా ఉన్నదంటే కనుక మన భారతదేశం. దీనికి ఏంటంటే ప్రభుత్వం తీసుకున్న చర్యలు, దానికి సహకరిస్తున్న తల్లిదండ్రులు, వారిని అందరినీ కూడా అభినందిస్తూ దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.